శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృశ్చిక రాశి విజయాలు సిద్ధిస్తాయి. మనోబలంతో మీ కార్యక్రమాల్ని ప్రారంభించండి. ఉద్యోగంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. నలుగురిలో గుర్తింపు పెరుగుతుంది. శత్రుదోషం ఉన్న దైవబలంతో అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికంగా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఆ సంపదను సద్వినియోగం చేసుకోవాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించిన ప్రయోజనాలు పొందుతారు. కొన్ని సానుకూల ఫలితాలు అనుభవానికి వస్తాయి. చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. మనసులోని కోరికల్లో ముఖ్యమైనవి అనుకోకుండా నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆకస్మిక ధనలాభానికి, ప్రమోషన్లకు, జీతభత్యాల అంచనాలకు మించి పెరగడానికి అవకాశం ఉంది. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. విద్యార్థులు కొద్దిగా కష్టపడినా ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. కనకధారాస్తవం పఠించండి. శుభం భూయాత్.